పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు జరిగాయి. సంపత్ నగర్ లో కోటి రూపాయల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్లకు ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి రవీంద్ర ముఖ్య అతిథులుగా హాజరై భూమి పూజ చేశారు. అదేవిధంగా వృద్ధులకు సామాజిక పెన్షన్లు అందజేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా గుంటూరులో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే, మేయర్ తెలిపారు. కూటమి ప్రభుత్వం ద్వారానే అన్ని వర్గాల సంక్షేమం, అభివృద్ధి సాధ్యమవుతుందని వారు స్పష్టం చేశారు.
ఈరోజు ఇంటింటికి పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా మరి 1వ తేదీ వచ్చేసింది. 1వ తేదీ కల్లా కూడా ఇది మంచి ప్రభుత్వంగా ముందుకు వెళ్తున్న మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వ నాయకులందరం కూడా మళ్ళీ ఇంటింటికి వచ్చి ఈరోజు పేద, బడుగు, బలహీన వర్గాలందరికీ కూడా పెన్షన్లు అందజేయడం జరిగింది. చాలా సంతోషంగా, సంతృప్తికరంగా ప్రజలందరూ కూడా ఉన్నారు. 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, అదేవిధంగా 10,000 రూపాయలు చొప్పున ఈరోజు వివిధ కేటగిరీల్లో ఈరోజు పెన్షన్ని ఇవ్వడం, వారందరూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తూచా తప్పకుండా ప్రతి నెల 1వ తారీఖు కల్లా, మరి 1వ తారీఖు ఆదివారం కానీ ఏదైనా సెలవు దినం వస్తే ముందు రోజే దాన్ని పంపిణీ చేయడం నిజంగా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. స్థానికంగా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ప్రజల యొక్క సంక్షేమము, అభివృద్ధే రెండు కళ్ళుగా భావిస్తుంది కూటమి ప్రభుత్వం. అదే ధ్యేయంతో ముందుకు వెళ్తా ఉంది, అదే స్ఫూర్తితో ముందుకు వెళ్తా ఉంది. ఈరోజు ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని ఇలా సంక్షేమాన్ని వదిలేయకుండా ముందుకు తీసుకెళ్ళడం నిజంగా చాలా ఛాలెంజ్తో కూడుకున్న ఒక కార్యక్రమము. అన్ని పథకాలని ముందుకు తీసుకువెళ్తూ మరి ఎటు కూడా అప్పుల భారాన్ని కూడా మేము మోస్తూ ఈ యొక్క కార్యక్రమాలు అందించడం అని అంటే నిజంగా ఒక పెద్ద ఛాలెంజ్. ఒక నిబద్ధత గల నాయకుడు మాత్రమే చేయగలిగే ఏకైక కార్యక్రమం ఇది. 5 సంవత్సరాల నుంచి ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయి అధికారులు అందరూ కూడా తలపట్టుకునే పరిస్థితికి గత ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈరోజు 1 by 1 stream line అవుతున్నాయి. మేమేమో 4K స్పీడ్తో ముందుకు వెళ్తా ఉన్నాం. మరి అధికారులేమో వెనకాల ఎక్కడో 4 బళ్ళ చైర్లో కూర్చున్న పరిస్థితి కనపడతా ఉంది. మరి మా స్పీడ్ అందుకునే ప్రయత్నం వాళ్ళు చెయ్యాలి. పని చెయ్యట్లేదు అన్నది పాయింట్ కాదు, మా స్పీడ్కి అందుకోవట్లేదు అన్నది మాత్రమే మా ఆవేదన. మరి చాలా పని ఉంది. ఈ పనులన్నీ కూడా శరవేగంగా పూర్తయితే మాత్రమే మేము ఏ హామీలు అయితే ఇచ్చామో అవి నెరవేరుతాయనే ఆకాంక్షతో మాట్లాడిన మాటలు.
అంటే గత 5 ఏళ్ళ ఆనవాళ్ళు ఏమైనా కనిపిస్తున్నాయా మీకంటే అధికారుల లక్షణాలు?
బేసిక్గా ఒక కారు 6 నెలల పాటు తీయకపోతే అది దేనికి పనికిరాని పరిస్థితికి చేరుతుంది. దాని ఇంజిన్ మొత్తం పాడైపోతుంది. అలాంటిది మన అధికారుల్ని ఏ పని చేయనీయకుండా 5 సంవత్సరాల పాటు అలాగ వదిలేస్తే వాళ్ళ శక్తి సామర్థ్యాలు, ఆలోచన తత్పరత కంప్లీట్గా నిర్వీర్యం అయిపోయిన పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు వీళ్ళందరినీ స్ట్రీమ్ లైన్ చేసి పరిగెత్తించాలి, నడవడం కాదు పరిగెత్తించాలి అని అంటే మాకు కొంచెం కష్టంగానే ఉంది, వాళ్ళకి వాస్తవంగా కష్టంగానే ఉంది. అయినప్పటికీ ఈ సంవత్సర కాలంలో చాలా పనులు చేశాము. రానున్న సంవత్సరంలో మరి మా కూటమి నాయకులు అందరం కలిసి మేయర్ గారిని మేము ఎన్నుకున్నాము. ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క అర్బన్ సిటీ మొత్తం కూడా అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందని చెప్పుకోవడంలో ఏమాత్రం మాకు సందేహం లేదు. ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం. ఎక్కడైనా అలసత్వంతో ఉన్న ఈ అధికారులను కూడా ముందుకు నడిపించే ప్రయత్నం మాత్రం గట్టిగా చేస్తాం.